అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. August నెలకు సంబంధించి పింఛన్ కోసం ఎదురు చూసిన ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్ న్యూస్ అయితే వచ్చింది, అదైతే చెప్పుకుందాం ఒకసారి. సో వీడియోని స్కిప్ లేట్ చేయకుండా మనం డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ చూసుకోవచ్చు, ఆసరా పింఛన్ పెంపు, కొత్త పింఛన్ల మంజూరుపై శనివారం బెల్లంపల్లి నియోజకవర్గ స్థాయి సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మందకృష్ణ మాదిగ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, ఆసరా పింఛన్ల పెంపు, కొత్త పింఛన్ల మంజూరుపై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనుసరిస్తున్న వైఖరిపై మండిపడ్డారు. గతంలో ఎంఆర్పిఎస్ పోరాటాలు, ఉద్యమాలతోనే గత పాలకుల ఆసరా పెన్షన్ను పెంచారన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆసరా పెన్షన్ పెంపుపై ఇచ్చిన హామీని అమలు చేస్తున్నారని కొనియాడారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మాత్రము ఇక అధికారంలో వచ్చిన నాటి నుండి ఆసరా పింఛన్ పెంచకుండా, కొత్త పింఛన్లు మంజూరు చేయకుండా వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలను మోసం చేస్తున్నారని ఆరోపించారు. అయితే ఈ తీరుపైన ప్రజలు కావచ్చు, ఎవరైతే పింఛన్దారులు ఉన్నారో రేవంత్ సర్కార్ పైన తీవ్రంగా మండిపడుతున్నారు. సీఎం రేవంత్ రెడ్డికి పాత పెన్షన్లు పెంచడం, కొత్త పెన్షన్లను మంజూరు చేయడం చేత కాకపోతే సీఎం పదవికి రాజీనామా చేసి దిగిపోవాలని హితవు పలికారు. ఈ నెల 8న కలెక్టరేట్ల ముట్టడి, 12న తహసీల్దార్ కార్యాలయాల ముందు ధర్నాలు, 20న హైదరాబాద్ నుంచి విజయవాడ ప్రధాన రహదారి ముట్టడిస్తామన్నారు. 21 నుంచి 26 వరకు గ్రామ పంచాయతీ కార్యాలయంలో ముందు దీక్షలు చేపట్టాలని, 27న అన్ని రహదారులను ముట్టడించాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షులు చెన్నూరి సమ్మయ్య అండ్ తదితర ఎవరైతే కార్యకర్తలు దీంట్లో పాల్గొననున్నట్టు తెలుస్తుంది. అయితే మొత్తానికి ఆగస్టు నెలలో కూడా మనకు పెంచిన పెన్షన్ రాకపోతే మనకు ఇక రేవంత్ సర్కార్కు ఇక ధర్నాలు ఇవైతే చేసి వాళ్ళని మనము ఇబ్బంది పెట్టి అండ్ డెఫినెట్గా మనకు పెన్షన్ అయితే పెంచిన పింఛను, కొత్త పింఛన్లు మంజూరు చేయాలనేసి పోరాడతామని చెబుతున్నారు. సో ఇదన్నమాట. వీడియోని సపోర్ట్ చేస్తున్న వాళ్ళు, ఈ వార్తని సపోర్ట్ చేస్తున్న వాళ్ళు డెఫినెట్గా లైక్ అయితే చేయండి. పెంచిన పింఛన్ కోసము అండ్ ఇంకా కొత్త పింఛన్ అప్లై చేసిన వాళ్ళు కూడా మన ఛానల్ లైక్ చేయండి. అప్పుడే ఈ వీడియో ఎక్కువ మందికి అయితే వెళ్తుంది. సో ఇదన్నమాట. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో ఆసరా పింఛన్కి సంబంధించిన ప్రతి బ్రేకింగ్ అప్డేట్ మన ఛానల్లో ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. జై హింద్.